తిప్పలగురాకపోకల నెప్పుడు తానెరుగనట్టి ఈ బయలందున్ తప్పక తనకై తానే తప్పునగనవచ్చి ఎరుక తాగానరాదు. బయలున్నది తనకెరుకలేదు. ఎప్పుడు బయలున్నదెరిగి తాలేనట్టి చొప్పు సద్గురు బోధ చొప్పున తెలిసితే తాగానరాదు. బయలున్నది తనకెరుకలేదు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో పరిపూర్ణ బోధ యందు ఈరోజు పదిహేడవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో పరిపూర్ణములో తోచినటువంటి ఎరుకే అది లేని ఎరుక, అది కళ మృష అని శిష్యునకు దృఢం చేసి ఈ మరుగును సద్గురువు ద్వారా ఎరుక ఎరిగినట్లయితే ఆ ఎరగటమే మేల్క అని, ఇది ఏనాడు ఏమారక గురువు ఆజ్ఞను మీరక నడుచుకొమ్మని. ఈ ఎరుక లేని పిమ్మట ఉన్న పరిపూర్ణమును ఉండ చూసిన పిమ్మట పరిపూర్ణము ఉన్న విషయాన్ని ఎరిగేందుకు కూడా వీలు కాదు, ఇక అక్కడ మాట లేదు అని శిష్యునికి దృఢం చేసినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో నాయన శిష్య, తిప్పలగు రాకపోకల నెప్పుడు తానెరుగనట్టి ఈ బయలందున్ తప్పక తనకై తానే తప్పునగన వచ్చి ఎరుక తగనారాదు, బయలున్నది తనకెరుక లేదు. శిష్య, తనకు ఎరుక ఉన్నట్లయితే బయలు కానరాదు. బయలుని దర్శించిన ఎరుక ఏ కాలమందు లేదు. ఇక అక్కడ ఉండేందుకు దానికి చోటు లేదు. ఉన్నది ఉన్నట్లుగా గురు సంజ్ఞతో దర్శించినట్లయితే ఇక అక్కడ ఎరుక ఏ కాలమందునా కానరాదు శిష్య. దాని ముచ్చట తీరిపోయింది నాయన. ఎలా అంటే ఈ పరిపూర్ణము ఎలాంటిదంటే ఎరుక ఎలాంటిదో తెలియజేస్తాను నాయన. ఈ తిప్పలైనటువంటివి ఏవైతే ఉన్నావో, ఏవి ఉండబడేటువంటి తిప్పలు?
ఏ తిప్పలున్నాయి జీవునికి? ఈ రాకపోకలు అనే తిప్పలున్నాయి, ఈ షడూర్ములే తిప్పలుగా ఉన్నాయి, ఈ శోకమోహములు, ఆకలి దప్పికలు, ఈ జనన మరణములు, ఇవి తిప్పలు. ఆ తిప్పలు కలిగినటువంటి ఈ జనన మరణములను ఎప్పుడూ కూడా ఎరుగునటువంటిది శిష్య పరిపూర్ణం. పరిపూర్ణమునకు ఈ తిప్పలు లేవు. ఈ తిప్పలు ఉన్నదంతా దేనికి? రాకపోకలు ఉన్నట్లయితేనే శోకమోహములు ఉన్నవి, ఆకలి దప్పికలు ఉన్నవి. ఇవి లేనటువంటిది తన్మాత్రరహితమైనటువంటి బట్టబయలు. అయితే శిష్య, ఇది ఈ పరిపూర్ణములో ఎలా కానవస్తుందంటే ఇది తనకై తానే, ఇది ఈ బయలులో ఇది ఏనాడు లేదు, అయితే లేకనే తోపింపబడినటువంటిది. ఇది తనకై తానే తప్పున కనవచ్చి ఎలా కానవస్తుంది? ఇది మెరుపు తీగలాగా అప్పటికప్పటికే కానవస్తుంది. చూస్తే మరలా అక్కడ లేదు. భ్రాంతి, శశవిషాణము ఎలాంటిదో అలాంటి భ్రాంతి ఇది. సుక్తి రజితంలాగా వాస్తవానికి లేదు, కానీ భ్రాంతి. తప్పును కనవచ్చి హఠాత్తుగా అలా కనిపిస్తుంది అంతే, కానీ అది స్థిరమా కాదు. రాకపోకలతో నిరంతరము కూడా ఏకప్రకారము ఉండక మార్పులు చెందేటువంటి లక్షణము ఏదైతే ఉన్నదో అది శిష్య ఎరుక. అయితే అలా కానవచ్చినటువంటి ఎరుక శాశ్వతమా కాదు. కానరాదు. దేనిలో కానరాదు? బయలందును కానరాదు. అయితే బయలున్న విషయము తనకెరుక లేదు. తనకి ఎరుకైనట్లయితే అది లేదు. సూర్యుని దర్శించినటువంటి చీకటి ఏదైతే ఉన్నదో అది లేనట్లుగా సూర్యునిలో ఉన్నదా చీకటి? లేదు శిష్య. సూర్యుని దర్శించక మునుపు ఉన్నది చీకటి. అయితే ఎప్పుడూ బయలున్నా తిరిగి ఈ బయలు ఇప్పుడు ఉండి తరువాత లేకుండా పోయేటువంటిది కాదు నాయన, రాకపోకలు కలిగినటువంటిది కాదు. ఏ కాలమందున ఏక ప్రకారముగా ఉండబడేటువంటి దానిని దర్శిస్తున్నావు కదా నీవు. ఆ రెండు వస్తువుల నడుమును ఏదైతే ఉన్నదో దానిని దర్శిస్తున్నావు కదా నీవు. ఈ ఆవరణ రహితమైనటువంటిది ఏదైతే ఉన్నదో అది నీ భావనకి వచ్చినది కదా శిష్య.
వచ్చినటువంటి భావం మరలా లేనిదైనది కదా శిష్య, ఇక నీవక్కడ లేవు కదా. కావున ఎప్పుడూ ఉండబడేటువంటి బయలు ఏదైతే ఉన్నదో దాన్నెరిగి తా లేనట్టి దొప్పు సద్గురు బోధ. సద్గురు బోధ ఎలాంటిది? ఒప్పైనటువంటిది, తా లేనటువంటి ఒప్పైనటువంటిది, అంటే ఎరుక రహితమైనటువంటి ఒప్పు అయినటువంటిది, సత్యమైనటువంటిది సద్గురు బోధ. అది ఎలా తెలియాలి? సద్గురు బోధ విధము ద్వారా తెలియాలి. చొప్పున తెలిసితే తాగానరాదు. తద్విధానంగా తెలిసినట్లయితే ఇక ఎరుక అనేది కానరాదు నాయన. ఎందుకంటే శిష్య, ఈ తిప్పలైనటువంటి రాకపోకలు, ఈ జనన మరణ భ్రాంతి ఏదైతే ఉన్నదో ఈ బయలు ఎప్పుడూ ఎరగదు నాయన వాటిని. అయితే దానిలో ఈ ఎరుకనబడేటువంటిది తనకు తానే హఠాత్తుగా అప్పటికప్పటికే కానవచ్చి తదుపరి తప్పక తా కానరాదు. ఇక ఇక అది కానరాదు నాయన, తప్పక ఇక కానవచ్చేదానికి అవకాశమే లేదు. అయితే ఇక్కడ ఏమున్నది? గురుకీలు బయలు ఉన్నది అని తనకెరుక లేదు. ఎందుకని? బయలు ఉన్నది అని చెప్తే అక్కడ ఏమున్నది? ఎరుకే ఉన్నది శిష్య. బయలు ఉన్నది అని ఎరుకైనట్లయితే అది ఎరుకే, అది భూతమిశ్రమ బయలే. అయితే ఇది ఏ విధంగా తెలియాలి? సద్గురు బోధ చొప్పున ఎప్పుడూ ఉండబడేటువంటి బయలు నెరగాలి. నీకై నీవు కాదు, నీ ప్రజ్ఞతో తెలిసేదంతా కూడా నీ తెలివి, నీ అహమే. అక్కడ నీవు ఉంటావు. సద్గురు బోధ చొప్పున తెలియాలి దీన్ని, అంతేగాని వాచాగా కాదు నాయన ఇది. అయితే ఎలా తెలియాలి సద్గురు బోధ చొప్పున? తాలేనట్టి విధానాన్ని తెలియాలి. తాలేనట్టి విధానం ఎక్కడ తెలుసుకోగలవు? పరిపూర్ణంలో తెలుసుకోగలవు, గురు సంజ్ఞలో తెలుసుకోగలవు. అక్కడైతేనే షోడశి లేనిదవుతుంది. అమూలం లేని గుర్తు శరీ గుర్తు ఏదైతే ఉన్నదో అది అమూలమవుతుంది. అప్పుడు ఇక తా కానరాదు అని మనకు చక్కగా కృష్ణప్రభు దేశికేంద్రుల వారు నూట యాభై ఒకటవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.